ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ప్రియ భగవద్బంధులందరికీ శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కందంలోని సంధానం చేసుకుంటాం. స్వామిని ఎందుకు కీర్తించాలి? ధర్మశీలను కీర్తిస్తే మనకు కూడా ధర్మం వంటబడుతుంది. శ్రీ సూత మహర్షి వివరణ. భక్తుడు లేక ముని యొక్క లక్షణములు ఏమంటే జ్ఞాన వైరాగ్యంతో కూడిన భక్తికి కలిగి తనలో మరియు ఇతరులతో సృష్టిలో అంతటా స్వామిని చూడటం మరియు భూతదయ కలిగి ఉండటం. తత్శ్రద్ధాధాన మునయ జ్ఞాన వైరాగ్యయుక్త పశ్యంతి ఆత్మని చ ఆత్మానం భక్త్యా శృతిగృహ్యత. శ్రీమద్భాగవతం 1-2-12.
బాగాలేదు కదమ్మా.
ఈ లక్షణములు కలిగి
పోయినసారి చేత కరకరలాడుతున్నావు, పళ్ళలో గుచ్చుకున్నాయేమో.
ఉండటం సన్యాసులకే కాదు, గృహస్థులకు కూడా అవసరం.
లోపలనే కలిపా, లోపలనే కలిపా.
నిజమైన గృహస్థులు కూడా ఆచరించవలసిన పద్ధతి కూడా ఇదే.
విష్ణు వద్దు బాగాలేదు, నేను తిననని చెప్పేసి మళ్ళీ
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములకు చెందినవారు వారు నింపబడిన ధర్మాచరణ చేయవారే మానవులు.
అంటే ఫస్ట్ కలపడం మజ్జిగతోటి కలిపా, పచ్చిమిరపకాయ పచ్చింది
వర్ణాశ్రమ ధర్మములు పాటించుట మరియు అనుష్ఠించుట శ్రీహరికి ప్రీత్యర్థమే.
పచ్చిమిరపకాయలు తరిగా వాడు వద్దన్నాడని మళ్ళీ ఉల్లిపాయలు
అట్లా కాక దుర్మార్గులు, హింసను ఆనందించేవారు, అహంకారాన్వితులు వారే వారే పాషండులు.
ఆ తరిగిన పచ్చిమిరపకాయలు అక్కడే ఉన్నాయి.
వర్ణాశ్రమ తెగలు కర్మల చేత మానవులు గుర్తించబడతారు.
వాడు తిననన్నాడు.
వారు అందరూ స్వామిని చేరుటకు అర్హులు. బుద్ధిహీనులైన వారు బ్రాహ్మణ కులంలో జన్మించిన వాసుదేవుడి యందు ఆసక్తి లేని వారు శూద్రుడే.
కాదుగా పిండి కలిపింది, గోధుమ కాదు కలిపింది.
శూద్ర జాతి వారు కూడా మోక్షము కలిగి గమన సులభకరమై ఉన్నది. అట్టివారు బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు సేవలు అందించిన వారి ఎడల శ్రీహరి ప్రీతి చెందుతాడు. వారికి కూడా మోక్షం కలగనగా జన్మ మృత్యు చక్రం నుండి బయటపడి కృతార్థులవటం ఏకైక మార్గం ధర్మబద్ధంగా శ్రీహరి సేవ, శ్రీహరి కీర్తన చేయటం మానవ లక్ష్యం కావాలి. అతః పుంభిర్ ద్విజశ్రేష్ఠ వర్ణాశ్రమ విభాగశః స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధివాన్ హరితోషణం. శ్రీమద్భాగవతం 1-2-12, 1వ స్కందం ప్రథమ స్కందం 2వ అధ్యాయంలో 13వ శ్లోకం. కావున అందరూ చేయవలసిన ఆ శ్రీహరి యొక్క కథలను వినటం, కీర్తన చేయటం, ధ్యానించటం, పూజ చేయటం, స్వామి చెప్పినట్లుగా అహింసాబద్ధంగా కర్మలను ఆచరించటం.
కళ్ళు మూసుకుంటే నీకు కళ్ళు తెరుచుకునే
తస్మాత్ ఏకేన మనస భగవాన్ సాత్వితాం పతి.
శ్రోతవ్య కీర్తవ్య చ ధ్యేయ పూజ్య చ నిత్యద. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో 2వ అధ్యాయం 14వ శ్లోకం. దీనివల్లనే కర్మవాసనలు కర్మగ్రంథులు నశిస్తాయి. కావున తెలివిగలవారు శ్రీహరి కథను లీలను నిత్యం వినకుండా ఎట్లా ఉండగలరు? యత్ అనుధ్యాః అసీనయుక్తాః కర్మగంధి నిబంధనం చిందంతి కోవిదా తస్య కోన్ కుర్యాత్ ఇది కథ రతిం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 1వ అధ్యాయం 2వ అధ్యాయంలో 15 శ్లోకం. అలాగే వాసుదేవుని యందు అభిలాష, వాసుదేవుని యందు తత్వం అర్థం కావాలంటే వాసుదేవుడు భక్తుల సేవ చేయాలి. శుశ్రూషా శ్రద్ధాధానస్య వాసుదేవ కథారుచి స్యాత్ మహత్ సేవయా విప్రాహ పుణ్యతీర్థ నిషేవనాత్. శ్రీమద్భాగవతం ప్రథమాధ్యాయంలో 2వ శ్లోకంలో 2వ అధ్యాయంలో 16 పుణ్యశీలుడైన శ్రీకృష్ణ స్వామి కథను వినాలి. అలా వినటం వలన మన హృదయంలో పేరుకుపోయిన మలినాలు పోయి మనకు కూడా పుణ్యం అంటుతుంది. మనం కూడా పుణ్యశీలురమై పుణ్యకర్మలు ఆచరించడం. శృణ్వతాం స్వగదాహ కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన ఉద్యంతస్థో హి అభద్రాణి విధునోతి సుహృత్ సతాం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 2వ అధ్యాయంలోని 17వ శ్లోకం. స్వస్తి. జై శ్రీ.